Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక సమ్మర్ స్పెషల్ బటర్ మిల్క్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ బటర్ మిల్క్ చాలా స్పెషల్ అనమాట. ఇందులో ఇన్స్టెంట్ చలవ చేసే ఇంగ్రీడియంట్స్తో మన నోటికి చాలా రుచిగా ఉండే విధంగా మనం తయారు చేసుకోవచ్చు. Tasty and easy buttermilk recipe అనమాట. చాలా బాగుంటుంది. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో మీ మనసుకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఒక బౌల్ తీసుకొని దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన పెరుగునైతే వేసుకుంటున్నాను. ఫ్రెష్ పెరుగుని. మీరు ప్యాకెట్ పెరుగుని కూడా యూస్ చేసుకోవచ్చు. బీటర్తో ఒకసారి లమ్స్ ఏమీ లేకుండా చక్కగా గడ్డలేమీ లేకుండా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఫైన్గా మజ్జిగ అనేది తయారవుతుంది. ఒక గ్లాస్ తీసుకొని దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు గోంది కటోరా అనేది కిందటి వీడియోలో మీతో చెప్పాను కదండి, ఆ కటోరాని అయితే నానబెట్టుకుని వేసుకోవాలి. ఓ అర టీ స్పూన్ వరకు జీరా పౌడర్, రుచికి సరిపోయేంత సాల్టు, మనం ప్రిపేర్ చేసుకున్న మజ్జిగని వేసుకోవాలి. కొన్ని కూలింగ్ గురించి ఐస్ క్యూబ్స్ని వేసుకొని స్పూన్తో కలుపుకుంటే మనకి ఇన్స్టెంట్గా చలువ చేసి టేస్టీ మజ్జిగ అనేది తయారైపోయిందండి. జీరా వేసుకోవడం వల్ల మనకి డైజెషన్ చాలా బాగుంటుంది. అలాగే గోంది కటోరా వేసుకోవడం వల్ల మజ్జిగ మనకి ఇన్స్టెంట్గా చలవ చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మజ్జిగని ఒకసారి ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. మీకు టేస్ట్ నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాతో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి.